Pushpa 2 మరికొద్ది రోజుల్లో ఇదొక భారీ విధ్వంసం సృష్టించబోతోంది. ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి ముందు వినిపించిన భారీ బజ్ ఈవెంట్లో క్లియర్గా కనిపించింది. ఇక ట్రైలర్ చూసిన తర్వాత సినిమాపై అంచనాలకు అడ్డు అదుపు లేదు. అలాగే ప్రీ రిలీజ్ బిజినెస్ లెక్కలు, థియేటర్స్ ఆక్యుపెన్సీ ఇలా ప్రతి దానిలో పుష్ప తన మార్క్ను కనబరుస్తోంది. ఒక నార్మల్ హీరో పాన్ ఇండియా రేంజ్లో ఇలాంటి ఇమేజ్ తెచ్చుకోవటం నిజంగా మెచ్చుకోవాల్సిన విషయం. బాహుబలి, ఆర్ఆర్ఆర్ సినిమాలతో ప్రభాస్, తారక్, చరణ్ తెలుగు సినిమా స్థాయిని ఎలా అయితే నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్లారో ఇప్పుడు బన్నీ కూడా అదే చేస్తున్నాడు. ఒకవేళ అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే తెలుగు సినిమా స్థాయి మరింత పెరుగుతుంది అని నిక్కచ్చిగా చెప్పచ్చు. tollywood సత్తా ఢిల్లీ దాకా వినిపించే స్థాయిలో అంచనాలు పెంచుతూ అరాచకం సృష్టిస్తోంది Pushpa 2. అటు నార్త్లో బన్నీకి అభిమానులు బ్రహ్మరథం పడుతున్నారు. మీడియా, సోషల్ మీడియా కూడా దుమ్ము దులిపేస్తోంది Pushpa 2. అయితే ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది, కానీ అసలు tollywood నుంచే బన్నీకి సరైన సపోర్ట్ లేదు అని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. Pushpa 2 trailer ఏ రేంజ్లో పేలిందో తెలియంది కాదు. ట్రైలర్ రిలీజ్ తర్వాత ఒక్క రాజమౌళి తప్ప ఇండస్ట్రీలో ఉన్న మిగిలిన హీరోలు, దర్శకులు ఎవరు కూడా దీనిపై రెస్పాండ్ అవ్వలేదు. అటు మెగా ఫ్యామిలీ నుంచి కూడా ఎలాంటి స్పందన రాలేదు. దీంతో సోషల్ మీడియాలో దీని గురించి రచ్చ మొదలైంది. అసలు ఎందుకు రెస్పాండ్ అవ్వలేదని కొందరు, ఒకవేళ రెస్పాండ్ అయితే కాస్త బాగుండేదని మరికొందరు కామెంట్ చేస్తున్నారు. Pushpa 2 సినిమా హిట్ అవుతుంది అంటే ఆటోమేటిక్గా తెలుగు సినిమా స్థాయి పెరిగినట్లే. ఇప్పటికే సౌత్ హీరోలు సృష్టించే విధ్వంసానికి నార్త్ వాళ్ళు నోటి మీద వేలేసుకుంటున్నారు. అలాంటిది ఇప్పుడు బన్నీ కూడా అదే రేంజ్లో పుష్ప మేనియాను స్ప్రెడ్ చేస్తున్నాడు. మునుపెన్నడూ లేని విధంగా బజ్ క్రియేట్ అవుతోంది. ఇలాంటి సమయంలో తోటి హీరోలు, దర్శకులు సపోర్ట్గా ఉంటే పుష్ప మేనియా ఇంకాస్త స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉందని భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ tollywood నుంచి కూడా బన్నీకి హ్యూజ్ సపోర్ట్ దొరికితే మాత్రం అనుకున్న లెక్కలు ఈజీగా అందుకోవచ్చు. ఇక నార్త్లో పుష్పరాజ్ హవా ఓ రేంజ్లో కొనసాగుతోంది. ఎక్కడ బ్రేక్ ఈవెన్ అయినా అవ్వకపోయినా అక్కడ మాత్రం వీకెండ్ లోపే బ్రేక్ ఈవెన్ అవుతుందని ట్రేడ్ పండితుల అంచనా. లాస్ట్ మినిట్ పెండింగ్ వర్క్స్ ఉన్నా సరే మేకర్స్ మాత్రం పక్కా ప్లానింగ్తోనే బరిలోకి దిగుతున్నారు. ఒక్క ట్రైలర్ లాంచ్ ఈవెంట్కే నార్త్ అంతా వణికిపోయింది. ఇంకా అలాంటివి 6 భారీ ఈవెంట్స్ను ప్లాన్ చేశారు మేకర్స్. ఇక వాటితో సినీ సునామీ రావడం ఖాయం. పుష్పరాజ్ పేరు ప్రపంచమంతా మోత మోగిపోతుందని చెప్పడంలో అస్సలు సందేహం లేదు. దీనికి tollywood సపోర్ట్ యాడ్ అయితే బాలీవుడ్లో tollywood జెండా పాతేయడం ఇంకా ఈజీ అవుతుంది. అక్కడ మన హీరోలు డామినేషనే ఉంటుంది అని అభిమానులు భావిస్తున్నారు. మరి ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.